క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనల్ని క్షమించుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనము చివరి భాగము. క్రీస్తు యేసునందు అతిశయపడుచున్న మనమే సున్నతి ఆచరించు వారము. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. నిజమైన విశ్వాసము అంటే ఏంటి? నిజమైన విశ్వాసి ఎవరు అని మనము మాట్లాడుకుంటూ ఉన్నాం. నిజమైన విశ్వాసిలో ఉండే లక్షణాల గురించి మనము గత కొద్ది రోజులుగా ధ్యానం చేసుకుంటూ వచ్చాం. నిన్నటి దినాన ఆత్మలో దేవుని ఆరాధించువాడు నిజమైన విశ్వాసి అని మాట్లాడుకున్నాం. ఈరోజు క్రీస్తు యేసునందు అతిశయించు అతిశయపడుచున్నాము అంటున్నాడు. అనగా నిజమైన విశ్వాసి ప్రభువును బట్టి అతిశయిస్తాడు, తనకున్న దాన్ని బట్టి కాదు. అతిశయించటము అనంటే గర్వించటం. గర్వించటం అన్నది నెగిటివ్ వర్డ్గా మనకి కనిపిస్తుంది. కానీ రైట్ కాంటెక్స్ట్లో వాడితే అది నెగిటివ్ కాదు, పాజిటివ్గా అనిపిస్తుంది. ఇప్పుడు ఏదైనా ఒక పనిని నాకు ఆపాదించుకుంటే ఆ గర్వము అతి ఆ గర్వం అన్న పదము నెగిటివ్లో వినబడుతుంది. అదే ఏదైనా ఒక పనిని ఇంకొకర్లకు ఆపాదిస్తూ చెపితే అది పాజిటివ్గా వినిపిస్తుంది. ఉదాహరణకి నేనేదైనా చేసి ఇది నా వల్లనే అయ్యింది అంటే ఇక్కడ గర్వము నెగిటివ్గా ఉంది. లేదు, ఏదన్నా పని ఎవరైనా చేసి అది నీ వల్ల తప్ప ఇంకెవరి వల్ల అవదు, అందును బట్టి నేను గర్విస్తున్నా అన్నావు అనుకో, అది పాజిటివ్గా వినిపిస్తుంది.
ఇప్పుడు క్రైస్తవుడు తన కలిగి ఉన్న దాని విషయంలో ప్రభువుకు ఆ ఆధిక్యతను ఇవ్వగలిగితే ఖచ్చితంగా అలా ఇచ్చిన వాడే నిజముగా విశ్వాసి. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో ప్రతి ఇల్లు ఎవనో ఒకని చేత కట్టబడును, సమస్తమును కట్టిన కట్టినది దేవుడే. ఇల్లు కట్టిన వాని కంటే ఆయన ఎక్కువ ఘనత వహించును అనుంది. అంటే ఇల్లు ఎవడో వాడైనా కడతాడు, కానీ సమస్తము కట్టేది, అక్కడ వరకు తీసుకొని వచ్చేది దేవుడు. అది గుర్తించగలిగినది ఎవరు అనంటే నిజమైన విశ్వాసి. పౌలు భక్తుడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం పదో వచనంలో అంటాడు, నేనేమై ఉన్నానో ఆయన కృప వలనై ఉన్నాను అని అంటాడు. అంత దాని కిందకి వచ్చినాక వెళ్తే, నేను ప్రయాసపడ్డాను, బాగా శ్రమపడ్డాను, అయినను ప్రయాసపడింది నేను కాదు, నా దేవుడే అంటాడు. సో ఇక్కడ ప్రతి క్రెడెన్షియల్ దేవునికి ఆపాదించగలిగిన వాడు నిజమైన విశ్వాసి. మనము సువార్తల్లో పరిసయ్యుడు సుంకరి ప్రార్థన వింటాం. పరిసయ్యుడు ఎంత గర్వంగా ప్రార్థన చేస్తుంటాడండి. తనేదో నీతిమంతుడిలాగా, తనేదో గొప్పవాళ్లాగా, తనే సబ్బాతు దినాన్ని పాటిస్తూ పదవ దశమ భాగాన్ని ఇస్తున్నట్టుగా ఓ మాట్లాడుతూ ఉంటాడు. కానీ అతడి ఈ ప్రార్థన దేవుడు అంగీకరించడు. కారణం ఏంటంటే వాడు నిజమైన విశ్వాసి కాదు. నిజమైన విశ్వాసి ఎవరు అనంటే ప్రతి విషయంలోనూ దేవుణ్ణి హెచ్చిస్తూ తనను తాను తగ్గించుకోగలిగిన వాడు నిజమైన విశ్వాసి. రోమాపత్రిక పదిహేనవ అధ్యాయము పదిహేడవ వచనంలో పౌలు భక్తుడు ఒక మాట అంటాడు, కాగా క్రీస్తు యేసును బట్టి దేవుని విషయమైన సంగతులలో నాకు అతిశయ కారణము కలదు. క్రీస్తు యేసును బట్టి దేవుని విషయమైన సంగతులలో అంటే ఇక్కడ ఇంకొకటి, ఒకటి ప్రతిదానికి దేవునికి ప్రాధాన్యత ఇచ్చేవాడు. రెండవది దేవుని గురించిన సంగతుల విషయంలో వానికి గర్వం అనిపిస్తుంటది. దేవుడు ఏం చేసినా దాన్ని చూసి గర్విస్తాడు నిజమైన విశ్వాసి. ఎక్కడా వాడికి కంప్లైంట్స్ ఉండవు. ఏం చేసినా ఎందుకు ఇలా చేసావని అనడు నిజమైన విశ్వాసి, దాంట్లోనూ గర్విస్తాడు. మీకు ఉదాహరణకి చెప్పాలంటే పౌలు భక్తుడు ముమ్మార్లు అడుగుతాడు, నాకు ఈ శ్రమను నా నుండి తీసివేయమని మూడు సార్లు అడిగితే ఆ దేవదేవుడు ప్రత్యక్షమై ఏమంటారు, నా కృప నీకు చాలు, నీ బలహీనత యందే నా శక్తి కనపరచబడుతుంది అన్నప్పుడు పౌలు భక్తుడు చక్కని మాటను వాడతాడు. దాన్ని మనం గమనించుకున్నట్లయితే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూస్తే, అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయనతో ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలుచు నిమిండు నిలుచు యుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును. చూసారా, క్రైస్తవుడు దేవుని చేసే ప్రతి కార్యాల్లోనూ అతిశయపడతాడు. ఇక్కడ పౌలుకి బలహీనత వస్తే ఆ బలహీనతలో కూడా అతిశయపడుతున్నాడు. దేనికి? దేవుడు నా కృప నీకు చాలన్నాడు. అదే అబద్ధపు విశ్వాస అయితే ఆ బలహీనతను చూసి పారిపోవటమో, దేవుని తిట్టటమో మరొకటి చేస్తాడు. యోబుని చూసాం, యోబు భార్యను చూసాం. యోబు భార్య వెళ్ళిపోయింది, యోబు కానీ అక్కడే ఉన్నాడు. బలహీనతలో కూడా అతిశయపడతా పడేవాడే విశ్వాసి. సో నిజమైన విశ్వాసం అంటే ఏంటి అని అంటే, దేవుని విషయంలో అతిశయపడుతూ ప్రతిదీ దేవునికే ప్రాధాన్యత ఇస్తూ దేవుడు ఏం చేసినా దాంట్లో సంతోషాన్ని వెతుక్కోగలిగిన వాడు విశ్వాసి. అందుకే చివరిలో అంటాడు, నిజముగా మనమే సున్నతిని ఆచరించువారము అని. సున్నతి ఆచరించటం అంటే ఇశ్రాయేలీల దృష్టికి రక్షణ పొందటం లాంటిది, ఆ నిబంధనలోకి రావటం అన్నట్టు. పౌలు ఏమంటాడంటే, నిజమైన రక్ష రక్షణ పొందిన వాడు ఎవరు అని అంటే పైన చెప్పబడిన నాలుగు విషయాలు కలిగిన వాడే నిజమైన విశ్వాసి అని. సో నిజమైన విశ్వాసం అంటే క్రీస్తు యేసునందు అతిశయించువాడే నిజమైన విశ్వాసి. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపాభాగ్యం దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి పుణ్యనామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.